చూపులు చాలిక.
Hello everyone, welcome back. So మీరు టైటిల్లో చూసినట్టే నేను చాలా రోజుల తర్వాత ఇంటికి పండగ కోసం నేను వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే last time Dasara, Diwali, usually Dasara టైంకి వస్తాను కానీ లాస్ట్ ఇయర్ కుదరలేదు నాకు. సో ఇంకా ఈ ఇయర్ కూడా దసరాకు అవ్వదు. సో అందుకే ముందుగా వెళ్ళాము అన్నట్టు. అండ్ బేసికలీ ఏంటంటే లాంగ్ వీకెండ్ లాగా వచ్చింది. సో ముందుగా కాల్స్ రిప్లేస్మెంట్ అవి ఇవి చేసుకొని సో ఫైనల్లీ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. అండ్ సడన్గా బుకింగ్ చేసుకున్నాను చాలా అన్ఎక్స్పెక్టెడ్గా, అందుకే ఇంకా బస్ బుక్ చేసుకున్నాను అనమాట. నాకెందుకో బస్సే కంఫర్టబుల్గా అనిపిస్తుంది ఒక రకంగా. అండ్ ఇక్కడ వ్యూ చూసారా, నేను అప్పుడే లోనావాలా ఆ ఏరియాలో ఉన్నాను, ఇలా క్రాస్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫుల్ మాన్సూన్ అయింది కదా, సో అంతా ఫుల్ గ్రీనరీగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ ఇది స్లీపర్ బస్, సో పైనుంచి ఇంకా వ్యూ చాలా అందంగా ఉంది. అండ్ నాకు అనిపిస్తుంది బస్సే కంఫర్టబుల్ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఇలా ఇక్కడ మా హాస్పిటల్ పక్కనే ఎక్కచ్చు బస్సు. అండ్ దిగడం కూడా నేను మా ఇంటికి దగ్గరలోనే దిగుతాను, చాలా ఈజీ. అండ్ డాడీ ఈజీగా వచ్చి పికప్ కూడా చేసుకోవచ్చు మార్నింగ్. పెద్దగా నాకు అలా అనిపించదు ట్రావెల్ చేసినట్టు, ఎందుకంటే ఎక్కేసి పడుకుంటాను నేను మోస్ట్లీ. అదే ఫ్లైట్ అనుకో, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ చాలా ఆడ్ వియర్డ్ టైమింగ్స్లో ఉంటాయి ఫ్లైట్. మళ్ళీ మాన్సూన్ వల్ల టర్బులెన్స్ అదొక టెన్షన్ నాకు, అదే నాకు చాలా భయం యాక్చువల్లీ, టర్బులెన్స్ చాలా భయం వేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా వర్షం పడుతుంది, బట్ స్టిల్ నేనైతే హార్డ్లీ ఒక ఎక్కగానే లోనావాలా దాటాక వరకే ఉంటాను, అలా నిద్రపోతా అన్నమాట. ఆ మధ్యలో ఒకసారి నేను అనుకోకుండా లేచి చూసేసరికి నాకు ఈ వాటర్ ఫాల్ కనిపించింది అన్నమాట. ఇంకా క్విక్గా లేచి ఫస్ట్ వీడియో తీశాను. సో మొత్తానికి నెక్స్ట్ డే నేను ఇంకా హైదరాబాద్ వచ్చేసాను. ఇంకా నా ఆనందంకి అసలు అంతులు లేవు. ఇంకా ఫస్ట్ దిగి ఒక కాఫీ తీసుకున్నాను అన్నమాట. మనకి ఇలా కాఫీ బండులు ఎన్ని ఉంటాయి కదా హైదరాబాద్లో, ఇక్కడ ఎక్కడ నాకు ఒక్కటి కూడా దొరకదండి అలా అనిపిస్తుంది నాకు. ఇంకా నాన్న వచ్చేలోపు కాఫీ తాగా అనమాట. ఇంకా తాగి ఇంటికి రాగానే సహస్ర రెడీగా ఉంది, ఇంకా దాంతో కూర్చొని ఆడుకుంటున్నాను. ఇంకా అమ్మ తర్వాత కాసేపు ఉన్నాక అమ్మ ఇంకో కాఫీ ఇచ్చింది. ఈ మధ్య కాఫీ ఎక్కువ తాగుతున్నా అనిపిస్తుంది నాకు, ఈ వీడియోలు చూస్తుంటే అనిపిస్తుంది. అప్పుడు తాగేప్పుడు నాకేం అనిపించట్లేదు, కానీ ఎడిట్ చేస్తుంటే అనిపిస్తుంది ఎక్కువ ఇంటేక్ అయిపోతుంది కాఫీ అని అనిపిస్తుంది. <laughs> సో యా, ఇక్కడైతే మంచిగా బాల్కనీలో కూర్చొని అక్క నేను మంచి కాఫీ సిప్ చేస్తున్నాము. ఇక్కడేమో అక్కకి post partum hair fall start అయిందనమాట. సో ఎంత సివియర్గా ఉందని నాకు చూపిస్తుంది. మీకు ఇది చూడడానికి కొంచెం గ్రాస్గా అనిపించచ్చు కానీ but yeah, postpartum hair fall is so real thing guys. అసలు నాకు ఇక్కడ అనిపించింది మా అక్కకి అంత హెయిర్ ఉంటేనే ఇంత పుడుతుంది, ఇంకా నా పరిస్థితి ఏమవుద్దా అని నాకు ఒకసారి భయం వేసింది అనమాట. సో యా, ఇక్కడైతే అందరం రెడీ అయ్యాము.
వరలక్ష్మి వ్రతం అనమాట. బేసికలీ యూజువల్లీ నేను ఎవ్రీ ఇయర్ ఈ ఫెస్ట్ దీనికోసం అని రాను, కానీ ఈ ఇయర్ లాంగ్ వీకెండ్ వచ్చేసరికి ఒక్కరోజు ఫ్రైడే ఒక్కరోజు హాలిడే పెట్టుకొని సాటర్డే సండే ఎలాగో హాలిడే ఉందని చెప్పి ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా కాల్ రిప్లేస్మెంట్లు అవి ఇవి అన్నీ చేసుకొని వచ్చాను. ఇక్కడైతే నేను అక్క రెడీ అయ్యాము. ఇంకా రెడీ అయ్యి అక్క నేను డ్రెస్సెస్ చూపిస్తున్నాము. సర్లే అక్క కెమెరాలో సరిపోవట్లే అని చెప్పి అక్కని పక్కకు తోస్తామన్నమాట నేను, సరే చాలు అని. బేసికలీ చాలా రోజుల తర్వాత మేమిద్దరం ఇలా రెడీ అయ్యామన్నమాట ఇంట్లో. అది కూడా మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఉంది పండగకి మేమిద్దరం ఇంటికి వచ్చాము అని చెప్పి. సో ఇక్కడైతే ఫస్ట్ రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకుంటున్నాము. ఇంట్లో పూజ అయినాక మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని ప్లాన్ అనమాట. సో నేను ఇక్కడ ఫస్ట్ రెడీ అయిపోయి పూజ చేసుకున్నాం. సహస్ర కూడా మంచిగా క్యూట్గా ఫ్రాక్ వేసుకుంది, వేసుకుని అది కూడా <laughs> దండం పెట్టుకుంటుంది. అసలు సహస్ర ఇంకా పెద్దగా అవుతున్న కొందికి ఇంకా క్యూట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడేమో ప్రసాదం చేసింది అమ్మ, పరవన్నము, సారీ అన్నం పాయసమును పులిహోర చేసింది. అసలు నాకు ఎవ్రీ టైము ప్రసాదాలు అంటే నేను పులిహోర మాత్రమే తినేదాన్ని అనమాట. అన్నం పాయసం జస్ట్ టేస్ట్ చేసేదాన్ని. అలాంటిది ఇంటి నుంచి బయటకు ఉన్నాక నాకు ఇప్పుడు అర్థమవుతుంది దాని ఇంపార్టెన్స్, ఎంత టేస్టీ ఉందంటే. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా ప్రో అయిపోయింది, ప్రో అసలు ఇంకా అన్నం పాయసంలో అనిపించింది. ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నప్పుడు తినలేదు అది ఇది అని వంకలు పెట్టేదాన్ని, కానీ I'm really missing this all. ఇంకా అది అయ్యాక నేను ఫాస్ట్గా చేంజ్ చేసుకొని మూవీకి వెళ్తున్నాను అనమాట. నా ఎగ్జైట్మెంట్ చూసారా ఎంత హ్యాపీగా ఉన్నానో, <laughs> మా ఫ్రెండ్స్తో మూవీకి వెళ్తున్నా హైదరాబాద్లో, అది రీ రిలీజ్కి వెళ్తున్నా అనమాట. ఇంకా నా ఆనందానికి అసలు అంతులు లేవు. సో మా మమ్మీ ఏమో రీ రిలీజ్ చూడడం ఏంటి మళ్ళీ, అప్పుడు చూసాం కదా అంటుంది. నేనేమో యాక్చువల్లీ మురారి రీ రిలీజ్కి వెళ్ళడానికి ఒక పెద్ద రీజన్ ఉందన్నమాట. ఏంటి అంటే అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు లిటరల్లీ నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడేమో మూవీ వచ్చింది 2001లో అలాగా. ఓకే, సో ఆ టైంలో నేను ఇట్లా ఆఫ్టర్నూన్ పడుకొని ఈవినింగ్ లెగలేదనమాట. సో లెగలేదు కదా అని మా మమ్మీ వాళ్ళు ఏం చేశారు, మా అక్క మా కజిన్స్ అందరినీ పంపించారు మూవీకి. నేను లెగలేదు, పడుకుని పోయాను. నేను లేచేసరికి మా కజిన్స్ ఎవరింట్లో లేరు. అరే ఏంటి ఏమైంది అని చెప్పి ఇంకా నేను ఏడ్చి గోల చేస్తే, సరే పద తీసుకెళ్తా పద తీసుకెళ్తా అని చెప్పి మూవీ థియేటర్ వరకు తీసుకెళ్ళి ఆ థియేటర్ బయటనే పక్కన చిన్న బేకరీలో నాకు ఒక ఏంటి చిన్న కేక్ ఇప్పించేసి తీసుకొచ్చారు. మొత్తానికి నేను మూవీ చూడలేదన్నమాట. ఇంకా మా అక్క రిటర్న్ మూవీ నుంచి వచ్చాక ఇంకా మా అక్కతో గోల పెట్టేసేసి మాట్లాడకుండా నేను అది ఇది అనేసేసి చాలా రచ్చ చేస్తాను అనమాట. అప్పటి నుంచి నా తర్వాత మురారి మూవీ అసలు థియేటర్లో చూడనే లేదు నేను. So this is like a golden opportunity నాకు మురారి మూవీ చూడడానికి. అండ్ చాలా అందంగా ఉంది మూవీ మాత్రం. ఇట్లా 4Kలో మూవీ చూస్తుంటే అండ్ సోనాలి బింద్రే అయితే ఎంత బాగుందో అసలు. మూవీ అయితే నాకు బాగా నచ్చింది. ఈ మూవీ అయ్యాక మా సీనియర్ ఉన్నాడనమాట. సో అతనికి కేసు ఉందని చెప్పి సెక్షన్కి నేను వచ్చాను. అంటే బేసికలీ ఎలా అంటే ఇప్పుడు మనము హైదరాబాద్ అయిపోయాక, ఇప్పుడు నా కోర్సు నా స్టడీ అయిపోయాక ఎలాగో హైదరాబాద్ వచ్చి ప్రాక్టీస్ చేయాల్సిందే కదా. సో నాకు కూడా ఒక ఐడియా ఉంటుందిలే, సర్లే ఎలా ఉంటుందో చూద్దామని అలా మూవీ నుంచి వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి సెక్షన్ అటెండ్ అయ్యామన్నమాట. సో ఈ సెక్షన్లో ఎలా చేస్తున్నారు ఏంటి, మనకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా ఆబ్వియస్లీ, మనకు అక్కడ ముంబైకి ఇక్కడ ఏంటి డిఫరెన్స్ అని చెప్పి చూద్దాం అన్నట్టుగా వచ్చాను. బట్ యా నాకైతే నచ్చింది ఎక్స్పీరియన్స్, ఒక ఐడియా అయితే వచ్చింది. నేను తర్వాత వచ్చాక కన్సల్టెంట్ ప్రాక్టీస్ ఎలా చేసుకోవాలి అది అని. సో ఇంకా అది అయిపోయాక ఇంటికి వచ్చాక మా అక్క నేను కిందకి పానీపూరి తినడానికి వచ్చాము. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మా ఇంటి కిందనే మంచిగా అన్ని ఫుడ్ అవుట్లెట్స్ ఉంటాయన్నమాట. అండ్ మంచిగా పెద్ద సూపర్ మార్కెట్ కూడా ఉంది. అండ్ అక్కడ కావాల్సిన ఆబ్వియస్లీ మనకి పికిల్ ప్యాకెట్స్ కావాలి కదా వచ్చినప్పుడల్లా. అండ్ నేను పెద్ద పికిల్ ఫ్యాన్ని కాదు, కానీ ఇంటి నుంచి దూరంగా ఉన్నప్పుడు ఎవరైనా పికిల్కి ఫ్యాన్ అయిపోతారు. అసలు పచ్చడి లేకుండా ఎలా అనిపిస్తుంది అంటే నాకు వావ్ బెస్ట్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ యాక్చువల్లీ ఈ వీడియోలో నాకు అనిపించింది చాలా బ్లర్ చేస్తాను సహస్రాని అని, బట్ ఏం చేయను, నేను ఫేస్ రివీల్ చేయలేను సహస్రాది. మా అక్క ఛానల్లో రివీల్ చేశాక నేను చేయగలను కదా. సో అందుకే వెయిటింగ్ అనమాట. ఇక్కడ మాత్రం నేను సహస్రాని ఇలా పట్టుకొని ఆడుతుంటే ఇంకా ఫుల్ ఆడుతుందనమాట. అస్సలు పడుకోదు సహస్ర మేము పడుకునేంత వరకు. ఇంకా దాంతో డ్యాన్సులు అవి ఇవి. ఇంకా లిటరలీ రోజు మేము అనుకోకుండా చాలా మ్యాచింగ్ మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాం నేను సహస్ర. ఇంకా అది అయ్యాక వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ నేను నాన్న సహస్ర అందరం నుంచొని <laughs> వర్షం చూస్తున్నాం అనమాట. నేనేమో వర్షం అసలు పడుతుందా అని అడుగుతుంటే మా నాన్న అంటున్నారు, అంతలా పడుతుంటే పడుతుందా అంటావేంటి అంటున్నారు. నేనేమో వీడియోలో పడుతుందా లేదా అని అడుగుతున్నాను నాన్న అంటున్నాను. సో అక్కడ కామెడీ అవుతుందన్నమాట. బట్ యాక్చువల్లీ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి హైదరాబాద్లో. సో ఇంకా అది అయ్యాక సహస్రాన్ని మా అక్క పడుకోబెడుతుంది. ఇంకా అప్పుడు అక్క వీడియోస్ చూస్తున్నాము. ఇది అయ్యాక నెక్స్ట్ డే మార్నింగ్ అసలు ఎంత బ్యూటిఫుల్ వ్యూతో లేచానంటే నేను, సహస్ర ఆల్రెడీ లేచేసి నన్ను చూసి నవ్వుతుంది, ఎప్పుడు లేస్తావు పిన్ని అన్నట్టు నవ్వుతుంది నన్ను చూసి. సో ఇంకా అది అయ్యాక ఫాస్ట్గా లేచి అందరం రెడీ అయిపోయామన్నమాట. ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఫస్ట్ లంచ్ ప్లాన్ ఉందన్నమాట. సో యాక్చువల్లీ నేనే అడిగాను అమ్మ వాళ్ళని, అమ్మని నువ్వు ఇంట్లో ఏం లంచ్ చేయకమ్మా, మనం బయటకు వెళ్ళి తిందాము, రోజు అదే ఏంటి. అండ్ ఈరోజు ఈవినింగ్ కూడా ఇంకా నాకు వెళ్ళిపోయే టైం వచ్చిందనమాట, ఫ్లైట్ ఉంది. సో అందుకే సరే అని చెప్పి నేను లంచ్ ప్లాన్ చేసుకుందాం అని అంటే బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇంక మా అమ్మ ఇక్కడేమో కాన్వర్సేషన్, మా అమ్మ డాడీని అంటుందన్నమాట, అసలు ఏంటి నువ్వు చిన్నోడు వస్తే ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, అసలు నువ్వు ఇంట్లోనే ఉండట్లేదు అది ఇది అంటుంది. మా నాన్నకు ఆఫీస్లో నేను వచ్చినప్పుడల్లా ఏంటో మా నాన్నకు ఆఫీస్లో హెక్టిక్ అయిపోతుంది, అదేంటో చాలా అన్లక్కీగా. సో ఇక్కడైతే మాకు ఇంటి దగ్గర కొత్త రెస్టారెంట్ పెట్టారు, సో కొత్తగా ఓపెన్ చేశారు కదా అని చెప్పి వెళ్ళాము. ఇంకా సండే అనేసరికి బాగా రష్గా ఉంది, మాకు ప్లేస్ కూడా దొరకలేదు. ఇంకా ప్లేస్ దొరకలేదని కొంచెం ఇరిటేషన్లో ఉన్నాం మేము, అందులోనూ వేడిగా ఉంది. బట్ మాకు ఎవరికి ఇరిటేట్ చేయకుండా సహస్ర హాయిగా బంగారంలా పడుకుంటుందన్నమాట.
సో అదొక చాలా అడ్వాంటేజెస్. సహస్రకి కారెక్కగానే నిద్ర వస్తుంది, అదేంటో కారెక్కగానే హ్యాపీగా పడుకుంటుంది. ఇంకా మా అక్కను కూడా ఎక్కువ ఇసుకిచ్చదు. సో ఇక్కడ వచ్చి ఫస్ట్ అన్నీ ఇక్కడ ఆంధ్ర క్యూజిన్ ఉన్నాయన్నమాట. మంచి ఏంటి ఆంధ్ర గీ రోస్ట్ చికెన్, ఇంకా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇవన్నీ ఆర్డర్ చేసాము. అండ్ ఈ ఫ్రై పీస్ బిర్యానీ ఏంటంటే నాకు ఒక్కదానికే నచ్చుతుంది ఇంట్లో, అదేంటో మా మమ్మీకి అంత నచ్చదు, మా అక్కకు కూడా అంత నచ్చదు. నా కోసం పాపం వాళ్ళు తింటున్నారు ఫ్రై పీస్ బిర్యానీ. ఇక్కడ మా అక్కేమో సహస్రాన్ని ఎత్తుకొని మరి తింటుందన్నమాట. అమ్మో స్ట్రగుల్ is real నిజంగా, అసలు నాకు అనిపిస్తుంది వీడియో చూస్తుంటే. అండ్ ఇక్కడ మా అమ్మ అంది నువ్వు టేస్ట్ చేస్తూ వీడియో తీసుకొని. నాకు టేస్ట్ చేయంగానే ఆ స్పైస్ అసలు ఇట్లా డైరెక్ట్ హిట్ అయిందనమాట. బట్ యా చాలా టేస్టీగా ఉంది కానీ చాలా స్పైసీగా ఉంది. అండ్ ఇంకొక అకేషన్ ఏంటి అంటే రేపు మా అమ్మ వాళ్ళ యానివర్సరీ. సో రేపు కదా ఇంకా ఈరోజు సెలబ్రేట్ చేసుకుందాం అన్నట్టు వాళ్ళ కోసం కేక్ తీసుకొచ్చి ఈవినింగ్ ఒక ఫోటోషూట్ లాగా చేసి ఈవినింగ్ నైట్ డిన్నర్కి ఒక కెఫేకి వెళ్ళామన్నమాట. మా నాన్నని ఫస్ట్ టైం మేము కెఫేకి తీసుకెళ్ళాము. ఇంకా మా డాడీ కామెడీ అసలు మేము తట్టుకోలేకపోయాము అసలు, మేము కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నాము. మా నాన్నేమో ఆ మెన్యూ చూసి అడుగుతున్నారన్నమాట ఇదేంటి అదేంటి అని. ఇంకా మాకు నవ్వు ఆగడం లేదు, అవి అసలు మాకే నోరు తిరగవు. ఇంకా మా నాన్న ట్రై చేస్తున్నారన్నమాట చదవడానికి. ఇంకా మాకు చాలా కామెడీ అనిపిస్తుంది. మేము అన్నాం డాడీతో నువ్వే ఆర్డర్ చెప్పు డాడీ అని చెప్పి. సో ముందుగానే రివైజ్ చేసుకుంటున్నాడు అనమాట, ఇదేంటి అదేంటి అని అడుగుతున్నారు అన్నీ. సో ఇంకా అది కాక ఫస్ట్ టైం వాళ్ళ చేత నేను హమ్మస్ ట్రై చేయించాను అనమాట. ఇంకా అది తిని వాళ్ళు అసలు నాకు ఇంకా నవ్వు ఆగట్లేదు అనమాట. నేను ఇప్పుడు ఆలోచిస్తున్నా కూడా నాకు అసలు నవ్వు చాలా వస్తుంది. మా నాన్నకి చాలా కామెడీగా అనిపించింది అనమాట, ఈ హమ్మస్ ఏంటి, టేస్ట్ ఏంటి, అసలు ఈ ప్లేట్లు ఏంటి ఇంత ప్రతిదానికి మా నాన్నకి ఏదో ఒక కంప్లైంట్ ఉంది. ఇంకా మేము ఫుల్ నవ్వుతున్నాం అనమాట. నేనేమో అంటున్నాను ఏం డాడీ అన్నీ ఇలా అంటున్నావు, ప్రతిదీ మనకి నచ్చినట్టు ఉండవు కదా, మనము తినాలి ఇలానే ఉంటాయి, ఇదంటే ఇంత అడ్జస్టింగ్ ఎందుకు ఇక్కడ తినాలి అంటున్నారు. సో యా ఫైనలీ మా నాన్నకి అండ్ ఇక్కడ నన్ను ఇమిటేట్ చేస్తున్నారన్నమాట, తినే ముందు ఇలా చూపించి తింటున్నారు. వెరీ ఫన్నీ మా డాడీ అయితే. సో ఇంకా చాలా హెవీగా అయిపోయింది అనమాట మాకు ఆ రోజు, చాలా హెవీగా తిన్నాము. అన్నీ టేస్ట్ చేపించాను. అండ్ ఇక్కడ సహస్ర నేను మళ్ళీ ట్విన్నింగ్ వేసుకున్నాము. ఇద్దరము ఇట్లా ఏమంటారు వీటిని, కార్డ్స్ కాదు డుంగారీస్ టైప్లో వేసుకున్నాం అనమాట, జంప్ సూట్ లాగా. గాడ్ అవి ఏమంటారు కూడా నాకు అర్థం కావట్లేదు. యా సో సేమ్ కలర్ కూడా వేసుకున్నాము. ఇంకా నేను ఇట్లా పెడుతుంటే సహస్ర ఇచ్చే రియాక్షన్కి అందరు నవ్వుతున్నారు. అండ్ ఆ కెఫేలో అందరు సహస్రానే చూస్తున్నారు. సహస్రకి ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ అయిపోతున్నారండి. ఇదైతే బాగా అసలు ఎక్కడికి వెళ్ళినా మాకివ్వండి మాకివ్వండి సహస్ర అని అంటున్నారు. ఇక్కడేమో నేను ఫోటో తీసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాను, కానీ సహస్ర ఏమో వేరే వాటి బాగా అట్రాక్ట్ అయిపోతుంది. అంతే కదా, ఎక్కడ లైట్స్ ఉంటే అవే చూస్తుంది అనమాట. సో ఇంకా ఇది అయిపోయాక ఇంకా నేనేమో ఇక్కడి నుంచి వీడియో తీస్తుంటే మమ్మీ అక్క ఫోన్లో అక్కడి నుంచి వీడియో తీస్తుంది అనమాట.
సో ఇదంతా మీరు అక్క ఛానల్లో కూడా చూడొచ్చు, త్వరలో పెడుతుంది మా అక్క. సో ఇది అయ్యాక ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా స్టార్ట్ అయిపోయాను నేను. నాకు ఎర్లీ మార్నింగ్ ఉంది ఫ్లైట్, అంటే అరౌండ్ 11 o'clock ఉంది అనమాట ఫ్లైట్. సో నేను ఒక 9 కల్లా వెళ్ళిపోయాను. సో వెళ్ళి ఫస్ట్ ఫుల్ హెడేక్ వస్తుంది, ఎందుకంటే చాలా పొద్దున్న లేచానని. ఇంకా ఎంత అలా అటు ఇటు చేసి నేను అయితే వెళ్ళేసరికి ఆబ్వియస్లీ డిలే డిలే అయ్యింది ఫ్లైట్. వెళ్ళేసరికి ఈవినింగ్ 4 అయిపోయింది అనమాట. So that's how my beautiful weekend went. అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, సో మోస్ట్ బ్యూటిఫుల్ వీకెండ్ అనమాట. So thank you all so much for watching. See you all in the next video. Bye.